హర హర మహాదేవ శంభో శంకర నమశివాయ. శుక్రవారం జనవరి 24 2025 రాశి ఫలాలు ఒకసారి మనం చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంటుంది, ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారాలు ఏంటి, ఎంత జాగ్రత్తగా ఉండాలి, వీటన్నింటి గురించి ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. సో ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మొదటగా మేషరాశి విషయానికి వస్తే మీరు తగిన విశ్రాంతి తీసుకోవాలి, లేదంటే మీరు ఈ అలసట వలన నిరాశ చెందే అవకాశం ఉంటుంది. రియల్ ఎస్టేట్లో తగినంతగా సొమ్మును మీరు పొదుపు చేయాలి. మనుపులు అలాగే అత్యంత ఆనందకరంగా ఉంటాయి. సో మీ సెక్స్ అప్పీల్ కోరుకున్న ఫలితాలను అయితే ఈరోజు ఇస్తుంది. కార్యక్రమాలలో అలాగే ఆఫీసుల్లో కూడా మంచి ఫలితాలు అనేది వస్తాయి. మీరు కష్టపడి పని చేయాల్సి ఉంటుంది. లేనిచో మీ ఉన్నతాధికారుల నుంచి మీకు ఇమేజ్ అనేది దెబ్బతినే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. ఎవరైతే కుటుంబానికి తగిన సమయం ఇవ్వటం లేదో వారికి తగిన సమయం కేటాయించుకోవాలి అనేది గుర్తుపెట్టుకోండి. అయినప్పటికీ కొన్ని ముఖ్యమైన పనుల కారణంగా మీరు విఫలం చెందుతారు. పెళ్లినాడు చేసిన ప్రమాణాలన్నీ అక్షర సత్యాలని ఈరోజు మీకు తెలుస్తుంది. మీ జీవిత భాగస్వామి మీ ఆత్మిక అని మీ మంచి ఫ్రెండ్ అనేది ఈరోజు మీకు తెలుస్తుంది. మీరు చేయాల్సిన పరిహారం క్రీము లేదా తెల్లని రంగురంగుల బూట్లు ఈరోజు ధరించండి. ధరించడం వల్ల వ్యాపారానికి అలాగే పని జీవితంలో పవిత్రంగా ఉంటుంది. మీరు కూడా వృద్ధి చెందుతారు. ఇక వృషభ రాశి విషయానికి వస్తే ఈరోజు మతపరమైన ఆధ్యాత్మిక విషయాలకు కూడా కేటాయించగలుగుతారు. మీరు చేసిన పాత పెట్టుబడులు లాభదాయకమైన రాబడిని ఆఫర్ చేసేందుకు పెట్టుబడి తరచుగా మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. అలాగే పని ఒత్తిడి తక్కువగా ఉండి మీ కుటుంబ సభ్యులతో హాయిగా గడుపుతారు. ఈరోజు ప్రేమికులు కుటుంబ భావాలను ఎంతగానో పరిశీలించి మన్నించుతారు. మీలో విశ్వాసం పెరుగుతుంది, అభివృద్ధి కానపరుస్తుంది. ఈరోజు ఆఫీస్ నుండి వచ్చిన తర్వాత మీరు మీ యొక్క ఇష్టమైన అలవాట్లను చేస్తారు. దీనివల్ల మీరు ప్రశాంతంగా ఉంటారు. పక్కా అల్లరి చిల్లర చేష్టలతో మీ టీనేజీ రోజులను మీ జీవిత భాగస్వామి ఈరోజు గుర్తు చేస్తుంది. మీరు చేయాల్సిన పరిహారం ఈరోజు రాగి మేకులతో మంచం అలాగే ఆ మంచానికి ఉన్న 4 మూలాలను వెయిలింగ్ చేయండి. ఇలా చేయడం వల్ల ఆరోగ్యం ఉంటుంది మీకు, అలాగే అభివృద్ధి కూడా చెందుతారు. ఇక మిథున రాశి విషయానికి వస్తే మీరు గనుక తగిన విశ్రాంతిని తీసుకోకుండా అత్యధికంగా అలసిపోతే మరింత అదనపు విశ్రాంతిని తీసుకోవాల్సి వస్తుంది. మీరు ఈరోజు ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు, కానీ వాటిని మీరు దాన ధర్మాలకు వినియోగిస్తారు. ఇది మీకు మానసిక ఆనందాన్ని కలిగిస్తుంది. మీ యొక్క సంతోషం అలాగే శక్తి, చక్కని మూడు, మీ సరదా మనస్తత్వం మీ చుట్టూరా ఉన్న వారికి కూడా ఉల్లాసాన్ని ఆనందాన్ని కలిగిస్తాయి. వాస్తవాలతో ఎదురు పోరాడితే మీ బంధువులని వదులుకోవటం మీరు ఎక్కువగా కష్టపడతారు. వివాదాలు, ఆఫీస్ రాజకీయాల వంటి వాటిని మర్చిపోండి. ఈ రోజు ఆఫీస్లో మీదే రాజ్యం. మీ ప్రతిష్టకి భంగం కలిగించే వారితో కలిసి ఉండడాన్ని ఎదిరించండి. మీ వైవాహిక జీవితాన్ని ఇబ్బంది పెట్టేందుకు ఈ ఇరుగు పొరుగు వారు ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ పరస్పర బంధాన్ని ఇబ్బంది పెట్టడం వారి తరం కాదు అనేది మీరు గుర్తుపెట్టుకొని ధైర్యంగా ఉండండి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, మంచి ఆరోగ్యాన్ని పొందటానికి రాత్రిలో మీ తల వైపు, మీ తల దగ్గర లేదంటే పాలు నిండిన పాత్రని ఉంచుకోండి. అంటే చిన్న గిన్నె పెట్టి దాంట్లో పాలు పోసుకొని మీరు నిద్రపోయే చోట తల పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత పొద్దున్న లేచిన తర్వాత మీ సమీప చెట్టు, మీ ఇంట్లో ఒకవేళ చెట్లుంటే ఆ చెట్టు లోపల ఆ పాలు పోసేసేయండి, ఆ పాత్రను ఖాళీ చేసేయండి. ఇలా చేయడం వల్ల మీకు ఆరోగ్యం అభివృద్ధి కూడా ఉంటుంది. ఈ పరిహారాన్ని తప్పకుండా పాటించండి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే శ్రమతో కూడిన రోజు తప్ప ఆరోగ్యం బాగానే ఉంటుంది. తొందరపాటు నిర్ణయాలు చేయవద్దు. ప్రత్యేకించి భారీ ఆర్థిక వ్యవహారాలలో నిర్ణయాల సమయంలో జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యం బాగులేని బంధువు ఇంటికి తప్పకుండా వెళ్ళి వాళ్ళని చూడండి. మీరు ఈరోజు ప్రేమలో పడటం అపరివిత్రులను చేయగలుగుతుంది, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని ద్వేషించే వారికి కేవలం హలో చెబితే చాలు. ఆఫీస్లో అన్ని విషయాలు ఈ రోజు మీకెంతో అద్భుతంగా మారనున్నాయి. యాత్రలు, ప్రయాణాలు ఆహ్లాదాన్ని, జ్ఞానాన్ని కలిగిస్తాయి. ఈ రోజు మీ అవసరాలను తీర్చేందుకు మీ జీవిత భాగస్వామి నిరాకరించవచ్చును. చివరికి దానివల్ల మీరు ఫ్రస్ట్రేషన్కి లోనవుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, రాగి లేదా బంగారు నాణాలు ఉన్నదాన్ని ఆ నాణాలు తీసుకొని నీటిని భద్రపరచుకోండి. శాంతియుతంగా ఆనందంగా జీవించడానికి రాగి లేదా బంగారు నాణాలు అనేది సాధ్యమైతే మాత్రమే నీటిలో భద్రపరచుకోండి. ఇక సింహరాశి విషయానికి వస్తే గాలిలో మేడలు కట్టడం మీకు సహాయపడదు. మీ కుటుంబం వారు ఆశించిన మేరకు మీరు బ్రతకడానికి ఏదో ఒకటి చేయాలి. కండిషన్ల నుండి డివిడెండ్లు లేదా రాయల్టీ ద్వారా లబ్ధిని పొందుతారు. మీరు చేసే సహాయాలు అలాగే సమయానుకూలంగా చేసే కొన్ని సహాయాల వల్ల ఒకరి జీవితాన్ని కాపాడిన వాళ్ళు అవుతారు. ఈ వార్త మీ కుటుంబ సభ్యులు గర్వించేలాగా చేస్తుంది. అలాగే వీరిని ఉత్తేజపరుస్తుంది కూడా. మీరు మీ గ్రూపులలో తిరుగుతూ ఉండగా ఒక ప్రత్యేకమైన వ్యక్తి కన్ను మీపై పడుతుంది. బ్యాంకింగ్ రంగంలో ఉన్న వారికి శుభవార్తలు ఉంటాయి. గ్రహరీత్యా పదవి ఉన్నతి కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీ ఆనందాన్ని మీ సహోద్యోగులతో పంచుకోవడంలో అది రెట్టింపు ఆనందాన్ని ఇస్తుంది. అనవసర పనుల వల్ల ఈ రోజు మీ సమయం వృధా అవుతుంది. ఈ రోజు మీ బాధలన్నింటినీ మీ జీవిత భాగస్వామి సెకండ్ల మీద తన ముద్దుల మందులతో దూరం చేస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, ఆరోగ్యానికి శుభప్రదమైన లాభాలను పొందటానికి నీటిలో కొంచెం డబ్బును, తెల్ల పువ్వులను ఉంచండి. అంత మంచి జరుగుతుంది. ఇక కన్యరాశి విషయానికి వస్తే లౌక్యాన్ని, దౌత్యాన్ని వాడాల్సి ఉంటుంది. దానితో మీ మనసును వేధిస్తున్న సమస్యలను పరిష్కరించగలరు. ఈరోజు సోమవారం రాక మిమ్మల్ని అనేక ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది. మీరు అనుకున్న దానికంటే మీ సోదరుడు మీ అవసరాలకు మరింత సపోర్ట్ చేసి ఆదుకుంటాడు. మీ స్నేహితుని బహుకాలం తర్వాత కలవబోతున్నారు అనే ఆలోచనలకే మీకు గుండె జోరు పెరిగి రాయి దొర్లుతున్నట్లుగా కొట్టుకుంటుంది. ఆఫీస్లో మీకు ఈరోజు మంచి ఎదుగుదలకు అవకాశం ఉంటుంది. మీకు బాగా దగ్గరైన వారు మిమ్మల్ని వారితో సమయం గడపమని కోరుతారు. కానీ సమయం చాలా విలువైనది కనుక మీరు వారి కోరికలను తీర్చలేరు. ఇది మిమ్మల్ని వారిని కూడా విచారపరుస్తుంది. ఈ రోజు మీ జీవిత భాగస్వామి ప్రేమలో తడిసి ముద్దయ్య అన్ని సమస్యలను మీరు మర్చిపోతారు. మీరు చేయాల్సిన పరిహారం వేచిన ఆహారాన్ని లేదా పకోడా ఇలాంటివి అంటూ ఉంటారు కదా, వేయించిన ఆహారాన్ని కాకులకు తినిపించండి. ఇలా చేయడం వల్ల, కాకులకి పకోడా లాంటివి పెట్టడం వల్ల సంతోషకరంగా జీవితం అనేది ఉంటుంది. సో శని గ్రహానికి సంబంధించిన దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక తులారాశి విషయానికి వస్తే మా బాగా పరపతి ఉన్న వ్యక్తుల సపోర్ట్ మీకు మంచి నైతికంగా పెద్ద ప్రోత్సాహకంగా ఉంటుంది. స్పెక్యులేషన్ ద్వారా లేదా అనుకోని లబ్ధి పొందడం వల్ల ఆర్థిక పరిస్థితులు చక్కబడతాయి. మీ పిల్లలతో చక్కని అనుబంధాన్ని ప్రోత్సహించండి. గతాన్ని వెనక్కు నెట్టి ఉజ్వలమైన సంతోషదాయకమైన కాలాన్ని మీరు ముందు రానున్నది అనేది ఎదురు చూడండి. మీ శ్రమ ఫలిస్తుంది. ఉన్న చోట ఉంటూనే మిమ్మల్ని అమాంతంగా కొత్త ప్రపంచంలోకి పడేయగలుగుతుంది ప్రేమ. మీరు రొమాంటిక్ ట్రిప్ వేసే రోజు ఇది. సాధ్యమైనంత వరకు వ్యాపారస్తులు వారి యొక్క వ్యాపార ఆలోచనలను ఇతరులకు చెప్పకుండా ఉండటం మంచిది. లేనిచో అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ప్రయాణం మీకు కొత్త ప్రదేశాలు చూడటానికి, ముఖ్యమైన వ్యక్తులను కలవడానికి ఉపయోగపడుతుంది. పెళ్లి ఒక అందమైన ఆశీర్వాదం. దాన్ని మీరు ఈరోజు అనుభూతి చెందనున్నారు. మీరు చేయాల్సిన పరిహారం దృశ్యపరంగా సవాలు చేయబడిన వ్యక్తులు అలాగే అనాథ శరణాలయానికి వెళ్ళి అక్కడ మీరు బియ్యం లాంటివి పంపిణీ చేయండి. ఇలా చేయడం వల్ల విజయవంతమైన కెరియర్, వృత్తి జీవితం కూడా మీకు బాగుంటుంది, అభివృద్ధి చెందుతుంది. జీతాలు వేతనాలు కూడా పెరుగుతాయి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే మీ ఆరోగ్యాన్ని గురించి ఆందోళన పడకండి. దేని వలన అది మరింత దిగజారవచ్చును. ఆర్థిక పరిస్థితులలో మెరుగుదల మీరు ముఖ్యమైన వాటిని కొనుగోలు చేయడానికి వీలు కలిగిస్తుంది. ప్రపంచంలోని విషయాలు మాట్లాడేటప్పుడు మీరు ప్రేమించే వారితో విభేదాలు రాకుండా చూసుకోండి. ఈ రోజు మీ ప్రేమ కథ అనుకోని మలుపు తిరుగుతుంది. మీ ప్రియమైన వారు మీతో వివాహానికి సిద్ధపడి మీతో మాట్లాడుతారు. మీరు నిర్ణయం తీసుకునే ముందు అన్నీ ఆలోచించి నిర్ణయం తీసుకోవటం వలన అన్నీ మంచి జరుగుతాయి. వ్యాపార భాగస్తులు సహకరిస్తారు. అలాగే మీరు వారితో కలిసి నిలిచిపోయిన పెండింగ్ పనులు కూడా పూర్తి చేయడానికి ఈరోజు మంచి రోజు. తొందరగా పూర్తి చేసుకోవటం, తొందరగా ఇంటికి వెళ్ళటం ద్వారా మీకు ఈరోజు బాగుంటుంది. ఇది మీకు ఆనందాన్ని, కుటుంబంలో ఉన్న వాళ్ళకు కూడా ఆహ్లాదాన్ని ఇస్తుంది. చాలా సాధారణమైన రోజుల తర్వాత ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామి అద్భుతంగా గడపబోతున్నారు. మీరు చేయాల్సిన పరిహారం అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాల కోసం అవసరమైన ప్రజలకు నేల పసుపు రంగుతో తయారు చేసిన మిఠాయిలు అలాగే రుచికర పదార్థాల్ని పంపిణీ చేయండి, మంచి జరుగుతుంది. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే మీ ఆఫీస్ నుండి త్వరగా బయటపడటానికి ప్రయత్నించండి. మీరు నిజంగా సంతోషం పొందే పనులు చేయండి. చిన్న తరహా పరిశ్రమలు నడుపుతున్న వారికి వారి దగ్గర వారి సలహాలు మీకు ఆర్థికంగా ప్రయోజనాలను చేకూరుస్తుంది. స్నేహితులతోనూ కొత్త వారితోనూ ఒకేలాగా మెలకువగా ప్రయత్నించండి. మీకు నిజమైన ప్రేమ దొరుకునందున వలన రొమాన్స్కి ఇది అంత మంచి రోజు కాదు. అనుభవజ్ఞులను కలుస్తారు. వారు మీకు భవిష్యత్తు గురించి, ధోరణుల గురించి వారు చెప్పేదే వినండి. మీ రూపురేఖలను, కనపడే తీరును మెరుగుపరచుకోవడానికి, శక్తివంతమైన క్లయింట్లను ఆకర్షించడానికి తగిన మార్పులు చేసుకోండి. ఈ రోజు మీ జీవిత భాగస్వామి ఇతరుల ప్రభావంలో పడి మీతో గొడవ పడవచ్చును. కానీ మీ ప్రేమ, సానుభూతి వలన చివరికి అంతా సర్దుమణుగుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఇంట్లో ఒక దీపం వెలిగించి భైరవుడిని ఆరాధించడం అనేది చేయండి. ఇలా చేయడం వల్ల మీకు అంతా శాంతి జరుగుతుంది. ఇక మకర రాశి విషయానికి వస్తే మీ మనసులోకి అవాంఛనీయ ఆలోచనలు రానివ్వకుండా చూసుకోండి. ప్రశాంతంగాను టెన్షన్ లేకుండాను ఉండటానికి ప్రయత్నించండి. ఇది మీ మానసిక దృఢత్వాన్ని పెంచుతుంది. ఆర్థిక స్థితిగతులలో మందకొడి రావడం వలన కొంత ముఖ్యమైన పని నిలుపుదల చేయడం జరుగుతుంది. కొంతమందికి కుటుంబంలోకి కొత్త వ్యక్తి రావడం అనేది సంబరాలకు, వేడుకలకు కారణమవుతుంది. సాయంత్రం మీరు నడకకు వెళ్ళినప్పుడు తక్షణ ప్రేమ మీకు ఎదురవుతుంది. విద్యార్థి చాలా మంచి రోజును గడుపుతాడు. వారు పరీక్షలు చాలా బాగా రాస్తారు. మీ మనసులోకి పోనివ్వకండి. దాని బదులు కష్టపడి పనిచేయడానికి లక్ష్యం ఏర్పరచుకోండి. ఎవరైతే కుటుంబానికి తగిన సమయం ఇవ్వటం లేదు, వారికి తగిన సమయం కేటాయించాలి అని అనుకుంటారు. అయినప్పటికీ కొన్ని ముఖ్యమైన పనుల కారణంగా మీరు విఫలం చెందుతారు. మీ వైవాహిక జీవితం తాలూకు అత్యుత్తమమైన రోజును ఈ రోజు మీరు అనుభూతి చెందనున్నారు. మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆదాయాన్ని సాధించడానికి మీ ఇంటిలోనే వెండి నాణెంను గంగాజలంలో ఉంచండి. ఇలా చేయడం వల్ల మీకు ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. డబ్బు పరంగా ఎలాంటి లోటు ఉండదు. ఇక కుంభరాశి విషయానికి వస్తే ఈరోజు ఆశామోహితులై ఉంటారు. డబ్బు మీకు ముఖ్యమైనప్పటికీ మీరు దాని పట్ల సున్నితంగా వ్యవహరించి సంబంధాలను పాడు చేసుకోవద్దండి. ఈరోజు వారి యాంత్రిక జీవితానికి అడ్డుకట్ట వేస్తూ మీ స్నేహితులతో బయటకు వెళ్ళండి. మీ ప్రియమైన వారి యొక్క అసహ్యతకు బదులుగా మీరు ప్రేమనే కురిపించండి. ఈరోజు మీరు హాజరు కాబోయే వేడుకలలో కొత్త పరిచయాలు ఏర్పడతాయి. బయటకు అనంతమైన నమ్మకాన్ని ఆసరాగా తీసుకొని ఈరోజు కొత్త కాంట్రాక్ట్లను, కొత్త పరిచయాలను పెంచుకోండి. ఈ రోజు మీ జీవిత భాగస్వామి తన పనిలో మరీ ఎక్కువగా మునిగిపోవచ్చును. అది మిమ్మల్ని నిజంగా బాగా అప్సెట్ చేయవచ్చును. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం వినాయకుడికి ధ్రువగడ్డి అంటే గరక అంటూ ఉంటారు, సో గడ్డి అంటూ ఉంటారు. సో ఈ వినాయకుడికి ఆ గరక అంటే చాలా ఇష్టం కనుక గరకను పెట్టి మీరు అతన్ని పూజించండి. ప్రేమ జీవితం మీకు చాలా బాగా ఉంటుంది. ప్రేమలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీనరాశి విషయానికి వస్తే కొద్దిపాటి వ్యాయామంతో ఈ రోజు వారి కార్యక్రమాలను మొదలు పెట్టండి. మీ గురించి మీరు హాయిగా అనిపించేలా పాటు పాడుకొని ఇదే సరైన సమయం అనేది గుర్తుపెట్టుకోండి. దీనిని ప్రతిరోజు క్రమం తప్పకుండా ఉండేలాగా చూసుకోండి. అలాగే దానికి కట్టుబడి ఉండేలాగా ప్రయత్నించండి. వృత్తి వ్యాపారాల్లో మీ తండ్రి గారి సలహాలు మీకు ప్రయోజనాన్ని చేకూరుస్తాయి. భావోద్వేగాలను ఆసరాగా తీసుకునే వారికి వారి తల్లిదండ్రులు సహాయానికి వస్తారు. మీ భాగస్వాములు మీ ఆలోచనలకు, ప్లాన్లకు సపోర్టివ్గా ఉంటారు. ప్రేమానురాగాలను పంచే అద్భుతమైన అవకాశాన్ని పోగొట్టుకోకండి. అప్పుడిక ఈ రోజును మీరు మీ జీవితంలో ఎన్నటికీ మర్చిపోలేరు. మీరు ఈరోజు వయసు రీత్యా కుటుంబంలోని పెద్దవారితో సమయం గడుపుతారు. జీవితంలో ఉండే చిక్కుల గురించి అర్థం చేసుకుంటారు. ఈ రోజు మీరు బెటర్ ఆఫ్తో పడకపై మీరు చాలా చక్కని సమయం గడుపుతారు. కానీ తన ఆరోగ్యమే పాడు చేసుకోవచ్చు, గుర్తుపెట్టుకోండి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఒక అద్భుతమైన చిరస్మరణీయమైన ప్రేమ జీవితం కోసం మీ జేబులో ఒక పన్నీరు చల్లిన చేతి రుమాలను చిన్న ముక్కని ఉంచుకోండి, అంత మంచి జరుగుతుంది. ఇది ఇవాల్టి శుక్రవారం జనవరి 24, 2025 రాశి ఫలాలు. ఇంకా ఎవరికైనా కూడా ఖచ్చితంగా ఈ పరిహారాలన్నీ పాటించండి, అంత మంచి జరుగుతుంది. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. శుభమస్తు.